నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ జ్యోతిష్య వాస్తు నిపుణులు శ్రీ లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
గురుగారు, శ్రీ విశ్వవాసు నామ సంవత్సరంలో సింహరాశి వారికి ఎలా ఉండబోతుంది? ఆదాయం, వ్యయం, రాజపూజ్యం, అవమానం, ఓవరాల్గా సంవత్సరం అంతా వీళ్ళకి ఎలా ఉండబోతుంది గురుగారు?
చాలా చక్కగా అడిగారండి. ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలితామ్మవారిగా భావిస్తూ ఈ యొక్క లగ్నము లేదా రాశి వారి కనుక చూసుకున్నట్లయితే సమానంగా ఉందండి వీళ్ళకి. అంటే పదకొండు పదకొండు బ్యాలెన్స్డ్గా ఉంది.
బ్యాలెన్స్డ్గా
అదేవిధంగా రాజ్యపూజ్య అవమానం కనుక తీసుకుంటే మూడు ఆరుగా ఉంది. అంటే రాజ్యపూజ్యం మూడు, అవమానించే వాళ్ళ సంఖ్య ఆరుగా ఉంది. సో ఇది మనం మార్చుకోవాలి. అయితే ఇక్కడ చాలామందికి ఏమనిపిస్తుంది అంటే అయ్యో సమానంగా ఉందంటే అయ్యో రూపాయి మిగలట్లేదు కదా అంటే ఇక్కడ ఇక్కడ మనం పాజిటివ్ థింకింగ్, నెగిటివ్ థింకింగ్ రెండు ఉంటాయి మనకి.
రెండు ఉంటాయి.
చూడండి, ఒక పదకొండు లక్షలు ఖర్చు అయినప్పుడు పదకొండు లక్షలు వస్తున్నాయంటే అమ్మయ్య నాకు సరిపోయేటట్టు భగవంతుడు ఇస్తున్నాడు, ఇది పాజిటివ్ థింకింగ్. నాకు రూపాయి మిగలట్లేదు, నెగిటివ్ థింకింగ్. ఓకే, అలాగే మూడు ఆరు ఉంది. ఈ ఇక్కడ సరే మిగలట్లేదు మనం పెంచుకోవాలంటే అలాగా సింహం వారికి చూసుకుంటే ఒకటి పాయింట్ ఏంటంటే రెండులో ఉండే కేతు మారిపోతున్నాడు గోచారంలో. అంటే మనకి ఏదైతే వేస్ట్ ఖర్చులు ఉన్నాయో అవి తగ్గిస్తున్నాడు ఫస్ట్ కేతు ఎప్పుడైతే మారుతున్నాడు. అదేవిధంగా రెండవ స్థానం కనుక వీళ్ళకి బాగా యాక్టివ్ అవ్వాలంటే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, వీళ్ళు పర్టికులర్గా శని శుక్ర గ్రహాల దగ్గర దీపారాధన చేయాలి. చేస్తూ ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమః, అద్భుతంగా పనిచేస్తుంది ఈ మంత్రం లలితా సహస్రనామాల్లో. అలాగే వీళ్ళకి రాజ్యపూజ అవమానం తీసుకుంటే మూడు ఆరుగా ఉంది. సో త్రీ సిక్స్. రాజ్యపూజ్యం పెరగాలి అంటే ఏం చేయాలి అంటే వీళ్ళకి బొబ్బర్లు దానంగా ఇస్తుండాలి వీళ్ళు ఎవరికైనా పురోహితులకి. లేదంటే మనకి బొబ్బర్లు దానం ఇవ్వడం కష్టం అవుతుంది అనుకుంటే కనుక చపాతీస్ ఉంటాయి మనకి, మూడు తేనె పూసినటువంటి చపాతీలు, అంటే నూనె వేయకుండా వేసి తేనెను పూసి మూడు చపాతీలు చిన్న చిన్న ముక్కలుగా చేసి, ఇందాక నేను చెప్పాను చూసారా అమ్మవారికి సంబంధించినటువంటిది ఏదైతే మనం ఓం మాణిక్యం ఒకటాకార జానుద్వయ విరాజితాయ నమః, అది కనుక గోవుకు తినిపిస్తూ ఉంటే రాజ్యపూజ్యం ఖచ్చితంగా పెరుగుతుంది. దాంతోపాటు అదే గోశాలలో కూర్చొని శ్రీమాత్రే నమః అనే మంత్రం కనుక చేసుకోగలిగితే ఖచ్చితంగా అవమానం తగ్గుతుంది. అయితే వీరికి ఈ సంవత్సరం అష్టమ శని ప్రారంభమవుతుంది. మనం ఎప్పుడు కూడా నేను ఒకటి చెప్తూ ఉంటా, మీకు ఏలినాడు శని, అష్టమ శని, అర్ధాష్టమ శని ఏది ప్రారంభమైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, శ్రమ చేసేవాడి జోలికి శని రాడు, ఇంట్లో పడుకునేవాడి దగ్గరికి శని వస్తాడు.
అపోహలు ఎక్కువైపోయింది, ఇదంతా గడ్డు కాలం అని చెప్పి భావిస్తూ ఉంటున్నారు చాలామంది.
అవును అవును, శ్రమ కారకుడు అండి శని.
ఎప్పుడైనా సరే ఎవరికైనా ఇట్లాంటిది వచ్చినప్పుడు మధ్యాహ్నం నిద్రపోకూడదు, శ్రమిస్తూ ఉండాలి, ఏదో పని ఏదో పని పెట్టుకోవాలి. అప్పుడు శని ఆనందిస్తాడట. శ్రామికుల్ని గౌరవించాలి. ఇప్పుడు శని మనకి బాగా చేయాలనుకోండి, మనతో పాటు శ్రమించేవాడికి మనం గౌరవం ఇవ్వాలి. శ్రమించేవాడికి గౌరవం ఇవ్వకపోతే కూడా శని మనల్ని ఇబ్బంది పెడతాడు, గుర్తుపెట్టుకోండి.
అతనికి ఏమన్నా సహాయం చేయడం లాంటిది ఇలాంటివి చేస్తూ ఉండాలంట.
ఒకడి ఒకడి శ్రమని దోచుకున్నా శని మనల్ని పట్టుకుంటాడు. ఒక్కోసారి చూడండి, కొన్ని కొన్ని మనం చూస్తుంటాం, ఇంత కష్టపడి వాళ్ళు చేస్తే వాడికి డబ్బులు ఇవ్వకుండా ఎగ్గొడతాడు. అసలు అది ఎక్కడ తగలాలి అక్కడ తగులుతుందండి. అమ్మో అసలు అది కర్మ మామూలు వదిలిపెట్టదు, ఎందుకంటే కర్మకారకుడు కర్మకారకుడు కాబట్టి ఆయన ఫలితం ఉంటుంది. అయితే అష్టమ శని ఉన్నప్పుడు ఎప్పుడైనా ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఓకే నేను కొత్త విషయం నేర్చుకోవడానికి ఒకటికి నాలుగు సార్లు నాకు పనులు అవుతాయి, ఫైన్ నేను నేర్చుకుంటాను అనుకుని ముందుకు వెళ్ళిపోతూ పర్టికులర్గా ఓం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితాయే నమః అనే మంత్రం అష్టమ శని ప్రభావాన్ని తగ్గిస్తుంది. కాకపోతే అష్టమ శనిలో ఏమవుతాయంటే సర్వసాధారణంగా వర్క్స్ లేట్ అవ్వడము, పూర్వీకుల ఆస్తులు ఏవైనా ఉంటే ఆ విషయంలో కొన్ని కొన్ని స్లో డౌన్ అవుతుంటాయి, ఆ వర్క్స్, ఆ పేపర్ వర్క్స్ కావచ్చు, ఇట్లాంటివి కొంచెం ఇబ్బందిస్తూ ఉంటుంది. అది ఒకటి మెయిన్గా చూసుకోవాలి. అలాగే వీళ్ళకి కేతువు మారుతున్నాడు అని చెప్పుకున్నాము, గురువు పదకొండులోకి వస్తున్నాడు. అదొక మంచి ఇది చెప్పాలంటే గురువు లెవెన్త్ హౌస్లోకి రావడం వల్ల కలిగే ఫలితాలు ఏమిటి అంటే, ఒకటి కొత్త కాంట్రాక్ట్స్ ఏవైతే వీళ్ళు ప్రారంభిద్దాం అనుకుంటారు, చాలా రోజుల నుంచి నేను ఏదో ప్రారంభించాలి ప్రారంభించాలి అనుకుంటాం కానీ ప్రారంభించలేకపోతుంటాం. వీరికి గురువు లాభస్థానంలోకి వచ్చినందుకు ప్రారంభించేటువంటివి ఏవైతే పెండింగ్లో ఉండి ఆగిపోయాయో ఈ సంవత్సరం వీరికి ఖచ్చితంగా అవి ప్రారంభమవుతాయి,
బిజినెస్ డీల్స్ అన్నీ ఊపందుకుంటాయి అంటారు.
ఊపందుకుంటాయి. అలాగే వివాహ ప్రయత్నాలు కూడా, అందులో ముఖ్యంగా వివాహ ప్రయత్నాల్లో చూసుకున్నట్లయితే బంధువర్గం వారి సంబంధాలు కుదరడం. కాకపోతే మొదటి రెండు నెలలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే పన్నెండులో కుజుడు వచ్చి నీచ పొందుతున్నాడు కదా. ఆల్రెడీ వివాహం అయిన వారికి కూడా ఏదైనా జీవిత భాగస్వామితో అనవసరమైన ఘర్షణలు, గొడవలు, చిన్న చిన్న విషయాలకే ఉద్రేకం తెచ్చుకోవడం, కోపం తెచ్చుకోవడం, నువ్వు నన్ను ఇంత మాట అంటావా అని ఈగో తెచ్చుకోవడం, ఇట్లాంటివి పెరుగుతుంటాయి. ఫస్ట్ టూ త్రీ మంత్స్ కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఆ విషయంలో. అది మెయిన్గా చూసుకుంటే కనుక వీళ్ళకి గురుబలం ఉంది ఈ సంవత్సరం. గురుబలం ఏడో స్థానాన్ని చూస్తుంది, మూడో స్థానాన్ని చూస్తుంది. అలాంటప్పుడు ప్రయత్నాలు ఫలిస్తాయి, వివాహ ప్రయత్నాలు సక్సెస్ అవుతాయి అన్నమాట. అది మెయిన్గా.
ఇక ఆరోగ్యపరంగా గురుగారు ఎలా ఉండబోతుంది వీళ్ళకి? మరి
ఆరోగ్యపరంగా అంటే ఒకటేనండి, వీరికి కొంచెం లగ్నంలో కేతు వచ్చేటప్పుడు ఎప్పుడు కూడా కొంచెం కొంతమంది మైగ్రేన్స్ వస్తుంటాయి సార్, ఆ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. రెండవది ఏమిటంటే వీళ్ళకి ఆరోగ్యాన్ని ఇచ్చే కారకుడు ఎవరైతే ఉన్నారో షష్టమాధిపతి అష్టమంలో ఉంటున్నాడు. సహజంగా షష్టమాధిపతి అష్టమం అనేది విపరీత రాజయోగమే చెప్పాలంటే, అది గోచారంలో వచ్చినా జన్మజాతకంలో వచ్చినా. కాకపోతే ఈ గ్యాస్, కడుపులో కొంచెం గ్యాస్ ప్రాబ్లమ్స్ రావడము, కొంచెం ఇట్లాంటివి, కొంచెం కాళ్ళు లాగడం ఇట్లాంటివి కొద్దిగా వస్తూ ఉంటాయి, అది కొంచెం చూసుకోవాలి.
ఇది మార్చి నెల అంటేనే ఎగ్జామ్ సీజను. మరి విద్యార్థుల పర్సెంట్ గురుగారు, అలాగే విదేశాలకు వెళ్ళాలనుకునే వాళ్ళకి ఏదైనా గుడ్ న్యూస్ ఉందా?
విదేశాలకు వెళ్ళాలనుకునేవారు మాత్రం ఈ మూడు నెలలు, స్టార్టింగ్ మూడు నెలలు కొంచెం జాగ్రత్తగానే ఉండాలని చెప్తానండి. ఎందుకంటే సహజంగా మనందరికీ విదేశీ విదేశాల్లో ఉండేటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయో మనందరికీ తెలిసిన విషయమే. దాంతోపాటు సింహలగ్నం వారికి పన్నెండవ స్థానంలో కుజుడు ఉన్నాడు. ఎవరైనా ఇంకా తప్పదు వెళ్ళాలి అనుకుంటే ఒక టెక్నిక్ ఏంటంటే, అంటే ఒక చిన్న ఇది, రోజు ఉదయము సాయంత్రము ఆ యొక్క ఆంజనేయ స్వామిని భక్తి శ్రద్ధలతో మార్నింగ్ ఈవినింగ్ కనుక హనుమాన్ చాలీసా చదువుకున్నట్లయితే ఖచ్చితంగా వీళ్ళకి విదేశీ వెళ్ళేటువంటి యోగము కలుగుతుంది. అంటే వాయుపుత్రుడు, వాయుగమనం మనం వెళ్ళాల్సింది. ఇప్పుడు వాయుపుత్రుడి యొక్క అనుగ్రహం కలిగిందంటే పెద్ద సమస్య కాదు. అలాగే విద్యార్థులకు కూడా కాస్త నాలుగవ అధిపతి భాగ్యాధిపతి కుజుడు అండి, సింహలగ్నానికి కానీ సింహరాశికి కానీ. సో కుజుడు ఎప్పుడైతే నీచంలో ఉన్నాడో కొంచెం మొదటి మూడు నెలలు మాత్రం ఈ చదువులో కొంచెం ఎక్కువ స్ట్రెస్ అవుతారు. తర్వాత తర్వాత చాలా బాగుంటుంది. మరి తర్వాత ఏం ప్రాబ్లం ఏమి ఉండదు, జస్ట్ జూన్ వరకే, దాని తర్వాత చాలా బాగుంటుంది.
ఓకే, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు వీళ్ళకి ఎలా ఉండబోతుంది గురుగారు?
వ్యాపారస్తుల విషయంలో తీసుకుంటే కనుక లాభంలో గురువు అండి. సో లాభంలో గురువు మంచివాడు వ్యాపారాల విషయంలో. ఇక ఉద్యోగం విషయంలో కనుక తీసుకుంటే కనుక ఇక్కడ ఎప్పుడైతే మీకు ఈ కుజుడు నీచంలో ఉన్నాడో, ఈ భాగ్యాధిపతి, అలాగే ఈ లాభం నుంచి రెండవ స్థానంలో ఎప్పుడైతే ఈ యొక్క కుజుడు దీంట్లో ఉన్నాడో అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. కొంచెం వ్యాపారాల్లో మంచి గ్రోత్ ఉంటుంది, కొంచెం స్ట్రెస్ కూడా ఉంటుంది. ఈ రెండు రకాలుగానే ఉంటుంది ఇక్కడ.
భూమికి సంబంధించిన వ్యవహారాలు గురుగారు, భూములు కొనడం కావచ్చు, అమ్మడం కావచ్చు, ఇంకా స్టాక్ మార్కెట్, రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు, వీటి వ్యవహారాలు ఈ సంవత్సరాలు ఎలా ఉండబోతున్నాయి?
యా యా అవును, రైతులు కానివ్వండి, రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉండేవారు కానివ్వండి, రియల్ ఎస్టేట్ మీడియేటింగ్ చేసేవాళ్ళు కానివ్వండి, కన్స్ట్రక్షన్ రంగాల్లో వాళ్ళు కానివ్వండి, ఇవన్నీ కూడా కొంచెం జూన్ వరకు కొంచెం అప్ అండ్ డౌన్స్ చూపిస్తున్నాయి. కాబట్టి వీళ్ళు పర్టికులర్గా ఇక్కడ ఏంటంటే జూన్ వరకు ఈ విషయాల్లో జాగ్రత్తగానే ఉండాలని చెప్తాను. అందులో ముఖ్యంగా ఎర్రమట్టి ఉంటుంది చూసారా, ఎర్రమట్టిలో వ్యవసాయం చేసేటువంటి వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ సంవత్సరం సహజంగా కూడా విశ్వసనామ సంవత్సరంలో మొదటి రెండు మూడు నెలలు సడన్గా సడన్గా వాటర్ అంటే మంచి ఎండ కనిపిస్తుంది, సడన్గా వర్షం పడుతుంది. ఎందుకు అంటే జలరాశుల్లోకి కుజుడు వచ్చాడు. జలరాశులు మరొక జలరాశి మెయిన్ రాశిలోకి రవి రాహు శని రాహువులు ఉంటున్నారు. ఈ శని రాహువులు ఉంటూ కోణంలో కుజుడున్నప్పుడు ఏమవుతుందంటే ఆకస్మికంగా వర్షాలు వస్తూ ఉంటాయి, ఆకస్మికంగా వాటర్ వస్తూ ఉంటుంది. సో ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి.
ఇంకా మెరుగైన ఫలితాలు పొందడానికి గురుగారు ఏదన్నా రెమెడీస్ ఉంటే తెలియజేయండి ఈ రాశి వారికి.
వీళ్ళు ఎక్కువగా దత్తాత్రేయుని ఎక్కువ ఆరాధించాలండి. ఎంత జయ గురుదత్త శ్రీ గురుదత్త చేసుకుంటే అంత బాగుంటుంది. ఎలాగో అష్టమ శని నడుస్తుంది కాబట్టి కాస్త గోవులకి బెల్లం తినిపించడము, లలితా సహస్రనామాల్లో ఓం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితాయ నమః అనే మంత్రం చేసుకోవడము, ఇవి చాలా చక్కటి ఫలితాలు ఇస్తుంది వీరికి. ఒకటే ఏంటంటే భక్తి శ్రద్ధలతో ఫలాపేక్ష కాంక్ష కాంక్షించకుండా కనుక మనం చేయగలిగితే ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది.
చాలా బాగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.